హాయ్ అండి, welcome to harshika creations. ఈ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి అసలు రెగ్యులర్గా చాలా ట్రై చేస్తున్నా కానీ కుదరట్లేదు. ఎందుకంటే మాది ఇంకో కిచెన్ ఛానల్ ఉంది కదా, అందువల్ల ఈ ఛానల్కి కొంచెం బ్రేక్ వచ్చేస్తుంది. ఈ రెసిపీ వీడియో సండే షూట్ చేయడం అయితే జరిగిందనమాట. పాప అయితే కుకింగ్ చేస్తుంటే మా బాబు అయితే వీడియో అయితే తీసాడు. ఆ హెల్ప్ ఏం తీసుకోకుండా పిల్లలిద్దరే చక్కగా వీడియో అయితే షూట్ చేసుకోవడం, కుక్ చేయడం చాలా క్లియర్గా క్లీన్గా తీస్తారు వీడియో అయితే. చూడండి, కుకింగ్ చేసే విధానం కానీ వీడియో తీసిన విధానం కానీ చాలా బాగుంది కదా. ఎక్కడ వీడియోలో బ్లర్ అనేది లేకుండా పర్ఫెక్ట్గా వీడియో అయితే తీశారు. మొత్తానికి ఏం రెసిపీ చేస్తుంది అంటే, ఓట్స్ ఉన్నాయి ఇంట్లో, oats payasam చేసుకుంటా బ్రేక్ఫాస్ట్గా అని చెప్పి oats payasam అయితే చేసుకుంది. నేను బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా చేస్తే ఉప్మా నాకు వద్దు, నేనైతే oats payasam చేసుకుంటాను అని చెప్పేసి పాప అయితే ఫిక్స్ అయిపోయి అన్నీ అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసింది. సండే రోజు అవ్వడంతో స్కూల్ కూడా ఉండదు, హాలిడే కాబట్టి వాళ్ళైతే ఇలా అయితే వీడియో అయితే చేశారు. ఈ కుకింగ్ వీడియో కూడా పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి క్లియర్గా మీకు కూడా ఎలా కుక్ చేయాలో చెప్దామని చెప్పేసి ఈ వీడియోకి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు కదా అని చెప్తే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి వాళ్ళకి అసలే మొహమాటం అనమాట. సో నాకు అలవాటు కాబట్టి నేనే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాలైతే పెట్టుకోవాలి పొయ్యి మీద. పాలు ఇక్కడ అర లీటర్ పాలు అయితే తీసుకున్నామండి. అర లీటర్ పాలు వేడయ్యి చక్కగా పాలు మరిగిన తర్వాత అర లీటర్ పాలకి ఒక పెద్ద గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకొని రెండు మూడు యాలకులు అయితే దంచుకొని అయితే వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి పాలు ఒక్కసారి పొంగొచ్చేలాగా మరిగించుకోవాలి. పాలు కాస్త మరిగిన తర్వాత ఓట్స్ అయితే వేసుకోవాలండి. ఓట్స్ వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టేసి ఓట్స్ అయితే ఉడికించేసేయండి. oats payasam అనేది ఒక రెండు మూడు నిమిషాల్లో అయితే చక్కగా ప్రిపేర్ అయిపోతుంది. మీరు ఇందులోకి కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదనుకుంటే నేతిలో వేయించుకొని కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ మనం payasam అంతా చేసి షుగర్ అనేది మర్చిపోతే అస్సలు బాగుండదు కదా. సో షుగర్ అయితే వేసుకోవాలి కంపల్సరీగా. కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, తక్కువ కావాలనుకుంటే తక్కువ చూసుకొని వేసుకోవాలి. నేను అనుకున్నాను రెసిపీ పర్ఫెక్ట్గా చేస్తారో లేదో, ఏదైనా మిస్ చేస్తారేమో అనుకున్నా. ఏ ఇంగ్రీడియంట్ కూడా మిస్ చేయకుండా చాలా బాగా కుక్ చేసింది మా పాప అయితే. మీరు కూడా మంచి కామెంట్ అయితే ఇవ్వండి ఎలా కుక్ చేసింది అనే దాని గురించి. ఇక్కడ payasam అయితే చక్కగా ఉడికిపోయింది. ఎంతసేపు అయినా కూడా చిక్కబడదండి ఇలా payasam మనం ప్రిపేర్ చేసుకుంటే. ఇప్పుడు payasam అయితే చిక్కబడిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసేసి వేడి వేడిగా బౌల్స్లోకి అయితే షిఫ్ట్ చేసుకొని తినేసేయడమే. ఆ పాప ప్రిపేర్ చేసిన oats payasam recipe మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇచ్చి, అలానే ఇలాంటి రెసిపీస్ కోసం, అలానే ఇంకా మరెన్నో వీడియోస్ కోసం, మంచి మంచి వ్లాగ్స్ కోసం ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా payasam పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి ఇలా చేస్తే కనుక. పిల్లలకి ఇంటి పనులు, వంట పనుల మీద కూడా ఎంతో కొంత అవగాహన మనం కల్పించాలి. అప్పుడే మనం ఇంట్లో ఎప్పుడైనా లేనప్పుడు ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళు ఏదో ఒకటి కుక్ చేసుకుని తినేలాగా అయితే ఉండాలన్నమాట. అప్పుడు మనకు కూడా ఏ టెన్షన్ అయితే ఉండదు. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.